సో Bharateeyudu first cinema చూసినప్పుడు కమల్ హాసన్ గారిని చంపితో చంపేసి ఎండ్ అయిపోతుంది. సో ఇంట్లో ప్రతి వ్యక్తి కూడా ఒక లంచగొడు ఉంటాడు, లంచం తీసుకున్నాడు ఉంటాడు అనేది పార్ట్ టూ నుంచి స్టార్ట్ అయితే కనుక సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సిద్ధార్థ గారి క్యారెక్టర్ నుంచి స్టార్ట్ అయ్యి సో లంచాలు తీసుకుంటున్నారు ప్రతి ఫ్యామిలీలో కూడా. సో ప్రతి ఫ్యామిలీలో కూడా లంచం తీసుకున్న వాళ్ళు పట్టుకోండి సీక్రెట్గా అనేది. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు. కానీ ఇప్పుడు జరిగిన అంటే ఇప్పుడు ఒక ఒక హైవేలో బస్సు వెళ్తున్నప్పుడు ఒక దాబా దగ్గర ఆపుతాడు. వాడు ఆపాక అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటనేది మనకు తెలియదు. సో అది ఆపినందుకు ఆడు పెట్టినందుకు ఇద్దరికి శిక్ష పడాలి. సో ఒక యూట్యూబ్లో చూసి డాక్టర్ ఆపరేషన్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అంటే వాడికి డబ్బు ఉంది కాబట్టి ఆడు ఆ సీట్ను కొనేస్తున్నాడు. సో నాకు సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే చూస్తున్నాం చూస్తున్నాం ఇది వరకు జనాల వరకు ఎక్కదు. ఇది థియేటర్ నుంచి బయటకు వచ్చే లోపల ఆ బొక్కలే అనుకుంటాడు ఎవడైనా సరే. సో అది ఎక్కాలి అనుకుంటే కనుక ఎవర్ గ్రీన్ భారతీయుడు. సో కన్న కొడుకునే చంపాడు అంటే లంచం తీసుకున్నందుకు. సో ఇది టెక్నికల్గా కెమెరా వర్క్ కానీ కొన్ని కొన్ని songs కానీ విజువల్స్ కానీ శంకర్ గారు ఒక సాంగ్ పెట్టే ఎఫెక్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అనిపించింది. మనం బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ గారు ఆయన యాక్టింగ్ అంటే లాస్ట్ సెంటిమెంట్ సీన్లు ఏ అయితే ఉన్నాయో ఈ సినిమాలో మళ్ళీ శంకర్ గారిని మన సిద్ధార్థ గారిని చూసాము. సో సినిమా విషయానికి వస్తే కనుక కొన్ని కొన్ని సీన్లు అసలు గూస్ బంప్స్ అనమాట. అంటే ఈ ముసలోడిని ఏం చూస్తాను రా బాబు చూడలా చచ్చిపోతాను అనుకునే లోపల లాస్ట్ ఒక ఇరవై నిమిషాల తర్వాత నిజమైన కమల్ హాసన్ గారు చూపించారు అనమాట. కొన్ని కొన్ని యాక్షన్ సీన్స్ అంటే చాలా కష్టపడ్డాడు. సో మెట్రో సీన్లు కానీ ఫైట్ సీన్లు కానీ కొన్ని కొన్ని చాలా బాగున్నాయి చెప్పాలంటే.
మూవీలో మూవీకి మెయిన్ పిల్లర్స్ కమల్ హాసన్ అండ్ సిద్ధార్థ అంటారు.
ఇద్దరు కూడా మెయిన్ కథ ఇంపార్టెంట్. సో ఆ కథే అన్ని బలం అన్నమాట. హీరో హీరోయిన్ మొత్తం అందరూ కూడా చాలా మంది క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి. సో బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కానీ ఎక్కువసేపు ఉండరు అనమాట. ఓవరాల్గా చెప్పాలి అంటే కనుక నాకు మీరు లంచం తీసుకుంటున్నారు, నేను లంచం తీసుకుంటున్నాను. సో సిబిఐ ఆఫీసర్లు పట్టుకుంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లు పట్టుకుంటున్నారు. ముందు వాళ్ళ తీసుకోకుండా అవతల పై వ్యక్తి పట్టుకుంటే మనలాంటి వాళ్ళు తీసుకోరు అనమాట. సో ఇది మెయిన్. ఇది పార్ట్ త్రీలో చూపిస్తే జనాలకి ఎక్కేది.
అని భారతీయుడు వన్.